వందల వేల సంవత్సరాలుగా మనం వంటల్లో చిన్న చిన్న గాయాలకు ఆయుర్వేదంగాను, దగ్గు జలుబు వంటి వాటి నుండి బయటపడడానికి యాంటీబయాటిక్గాను వాడుతున్న పసుపుకి పేటెంట్ అమెరికా తీసుకుందని మీలో ఎంతమందికి తెలుసు? అవును, 1995లో అమెరికా పసుపుకి పేటెంట్ తీసుకుంది. అదేంటి, మన తాత ముత్తాతల నుండి మనం పసుపు వాడుతున్నాం కదా, పేటెంట్ వాళ్ళకెలా వెళ్తుందని డౌట్ వచ్చింది కదా. 1995లో అమెరికాలోని మిసిసిపి యూనివర్సిటీ మెడికల్ సెంటర్కు చెందిన ఇద్దరు శాస్త్రవేత్తలు పసుపు గాయాలు నయం చేస్తుందని చెప్పి పేటెంట్కి అప్లై చేస్తారు. వారికి అమెరికా పేటెంట్ ఆఫీస్ పేటెంట్ ఇచ్చింది. కానీ ఆ విషయం భారతదేశానికి తెలిసినప్పుడు అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. మన పసుపు మన జ్ఞానం, వాళ్లకు పేటెంట్ ఎలా వచ్చిందనే రచ్చ చాలా తీవ్రంగా జరిగింది. అయితే ఎన్నో వేల సంవత్సరాల నుండి మనం వాడుతున్న పసుపుకి మనం పేటెంట్ ఎందుకు తీసుకోలేదనే ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. పేటెంట్ అనేది కొత్త ఆవిష్కరణకు మాత్రమే ఇస్తారు. కానీ పసుపు వాడకం మన దగ్గర శతాబ్దాలుగా ఉంది. అది మన సాంప్రదాయ జ్ఞానం. ఇది ఎవరో ఒకరు కనిపెట్టింది కాదు, మన సంస్కృతిలో భాగం. ఈ జ్ఞానం మన దగ్గర ఉందని తెలియక అమెరికాలోని సైంటిస్టులు దీన్ని కనిపెట్టామనుకుంటున్నారు. కానీ ఇది శతాబ్దాలుగా మన ఆయుర్వేదం, సంస్కృతి గ్రంథాలలో ఉన్నదని తెలుసుకోలేకపోయారు. ఆ తర్వాత భారతదేశంలోని CSIR, Council of Scientific and Industrial Research ఈ పేటెంట్పై కేసు వేసింది. వారు మన సంస్కృతి గ్రంథాలు, ఆయుర్వేద పరిశోధన డాక్యుమెంట్స్ చూపించి పసుపు గాయాలను నయం చేయడానికి వాడడం ఇది కొత్తేమి కాదని నిరూపించింది. దాంతో 1997లో అమెరికా పేటెంట్ కార్యాలయం ఈ పేటెంట్ను రద్దు చేసింది. ఈ సంఘటన తర్వాత భారతదేశం ఒక నిర్ణయం తీసుకుంది. మన సాంప్రదాయ జ్ఞానాన్ని రక్షించడానికి traditional knowledge digital library TKDL అనే పెద్ద డేటాబేస్ను తయారు చేసింది. ఇందులో ఆయుర్వేదం, యునాని, సిద్ధ వైద్య గ్రంథాలు ఇంక్లూడ్ చేశారు. దీంతో ఇక మీదట ఎవరూ మన సాంప్రదాయ ఔషధాలపై బయోపైరసీ చేయలేరు. అయితే ఇప్పటికి కూడా భారతదేశంలో ఎవరూ పసుపుకు పేటెంట్ తీసుకోలేదు. ఎందుకంటే పసుపు అనేది ఎవరిదో ఒకరిది కాదు, అది మనందరిది. సాంప్రదాయ జ్ఞానానికి పేటెంట్ అవసరం లేదు, రక్షణ మాత్రమే అవసరం. జై హింద్.